Maranatha దర్శనం, Maranatha దర్శనం.
శుభ నిరీక్షణ, శుభ నిరీక్షణ, శుభ నిరీక్షణ, శుభ నిరీక్షణ.
పూర్వక వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. క్రిస్టియన్ సోల్జర్స్ మూవింగ్ ఫార్వర్డ్, ముందుకు సాగే క్రైస్తవ సైనికులు. క్రైస్తవులు, సైనికులు, టూ డిఫరెంట్ టర్మ్స్ యాక్చువల్గా. కానీ క్రైస్తవుడిని సైనికుడితో పోలుస్తూ అపోస్తుడైన పౌలు ఇచ్చిన ఒక న్యూ మెసేజ్ అనేది నిజంగా ఇది చాలా మనకి బలాన్ని, ప్రోత్సాహాన్ని అందిస్తూ ఉంటుంది. ఒకసారి మనకి తెలుసు కదా, చిన్న చిన్న పక్షుల్లో తుమ్మెదని ఎప్పుడైనా చూసారా? చాలా చిన్న బర్డ్ అది. అది పెద్ద పెద్ద వృక్షాలకు రంధ్రాలు చేస్తుంది, చేసి అందులో తన జీవనాన్ని కొనసాగిస్తుంది. అంతేకాదు, అందులో పిల్లల్ని పెడుతుంది, వాటిని సాకుతుంది, వాటిని పెంచి పెద్ద చేస్తుంది. అంత సామర్థ్యం కలిగిన ఈ తుమ్మెద మకరందం కోసం తామరాకు మీద వాలుతుంది. సో తామర మీద వాలినప్పుడు వెంటనేనంటండి ఆ తామర రెక్కలంటండి ముడుచుకొని పోతాయట. ఎప్పుడైతే ముడుచుకొని పోతాయో వెంటనే దాంట్లో ఇరుక్కుపోతుందట ఈ తుమ్మెద. ఇక వెంటనే ఒకలాంటి భయం దీనికి ఆవరించేస్తుంది. ఇంకేముంది, ఇక నా పని అయిపోయింది, ఇక నేను బ్రతకలేను, ఇక ఇందులో నుంచి నేను బయటకు రాలేను, ఇక నేను చనిపోతాను అని చెప్పి భయంతో తనకున్న శక్తిని కూడా మరచిపోయి కొద్దిసేపటి కల్లానంటండి ప్రాణం విడిచేస్తుందట. ఒక్కసారి తుమ్మెదని జ్ఞాపకం చేసుకోండి. చాలా పెద్ద పెద్ద చెట్లు, అదే వాటిని మనం నరకాలంటే గొడ్డళ్ళు పట్టుకోవాలి. కానీ అది తనకున్న సామర్థ్యాన్ని ఉపయోగించి తనకున్న అవయవాలతోని వాటిని చెక్కి చెక్కి దాన్ని రంధ్రాలు చేసి అందులో నివాసము ఏర్పాటు చేసుకున్నది. ఆఫ్టర్ ఆల్ తామర నుంచి విడిపించుకోలేదంటారా?
ఆఫ్టర్ ఆల్ దానిలో నుంచి బయటకు రాలేదంటారా? ఎగిరి బయటికి వచ్చేసేయొచ్చు. చూసారా, క్రైస్తవ జీవితం కూడానండి సమస్య లేదా శ్రమ అనేది వచ్చినప్పుడు మన సామర్థ్యాన్ని, మన శక్తిని, దేవునిలో మనము ఏమై ఉన్నామో అనేది కనుగొనే విషయంలో మనం ఫెయిల్ అయిపోయి, అమ్మో ఇక నా వల్ల కాదు, ఇక అయిపోయింది నా పని అని వెంటనే కాడి పారవేసేవారు కొంతమంది, క్రీస్తుని విడిచిపెట్టి లోకంలో కలిసిపోయేవారు కొంతమంది, నీ వలనే నాకు ఈ కష్టం వచ్చింది అని చెప్పి ఇతరులను బ్లేమ్ చేసేవారు మరికొంతమంది కనపడుతూ ఉంటారు ఈ తుమ్మెదలాగానే. కానీ గుర్తు చేసుకోండి, తుమ్మెదలో ఎంతో సామర్థ్యం ఉంది. దానికున్న బలము అనేది మనం చూస్తూ ఉంటే చాలా ఆశ్చర్యాన్ని కూడా కలిగిస్తుంది. అలాగే మీలో ఉన్న సామర్థ్యము అనేది ఒక్కొక్కసారి మనకి కూడా తెలియదు. అది ఎప్పుడు తెలుస్తుందో తెలుసా అండి? అనుకొనని విధముగా ఒక సంఘటన అనేది మనకు ఎదురైనప్పుడు దానిలో నుంచి మనం ప్రయత్నం చేసుకుని బయటకు రావడానికి మనం ప్రయత్నం చేసినప్పుడు అక్కడ కనపడుతుంది. ఆ తర్వాత అనిపిస్తుంది, yes, I can do anything in and through Christ. క్రీస్తు ద్వారా నేను ఏదైనాను చేయగలను అనే ఆలోచన మనకు కలుగుతుంది. అందుకని ఎక్కడ కూడానండి మనం భయపడే వారముగా కాకుండా క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుల వలె మనము పోరాడుతూ మనము ముందుకు కొనసాగాలి. అందుకని క్రైస్తవ సైనికుడు ఎప్పుడు కూడానండి ముందుకే వెళతారు తప్ప ఒక్క అడుగు కూడా వెనక్కు వేయరు. ఒక్కొక్కసారి మనము అడుగులు వెనక్కి వేస్తూ ఉన్నాము అని అంటే పులి పంజై మనకు తెలుసు కదా, జాగ్రఫికల్ ఛానల్లో చూస్తున్నట్లయితే కొన్ని యానిమల్స్ అది అడుగులు వెనక్కి వెనక్కి వేస్తూ బలం చూసుకుని దాన్ని మెయింటైన్ చేసుకుని దాని అంతటిని కూడా పసిగట్టి ఒకేసారి తన ముందు ఉన్న శత్రుని పోరాడుతుంది. క్రైస్తవ సైనికుడు కూడానండి అంతే. అది మనుషులతో పోరాడేది కాదు మనం చేసే యుద్ధము అనేది. అదే పౌలు గారు కూడా అంటారు కదా, మన యుద్ధము అనేది ఈ లోకనాథులతో కాదు, అంధకార సంబంధమైన ఇదిగో ఈ చీకటి శక్తులతో మన పోరాటము అనేది కలిగి ఉంది. కాబట్టి మనం పోరాడేది మనుషులతో కాదండి, అపవాది శక్తులతో మన పోరాటము అనేది నిత్యము కూడా కొనసాగుతూ ఉంది. అందుకని క్రైస్తవులుగా మనము ఎప్పుడు కూడానండి as a soldier we have to move forward. మరి అలా మనం ముందుకి కొనసాగాలి అని అంటే మనం కొన్ని పనులు మనము చేయవలసిందే. అందుకని మొట్టమొదటిగానండి మనం ఏం చేయాలి అని అంటే క్రైస్తవ సైనికుని వలె మనం పోరాడాలి అంటే శ్రమ అనుభవించుట మనము నేర్చుకోవాలి. శ్రమ అనుభవించకుండా మనము నేర్చుకోలేదనుకోండి, వెంటనే శ్రమ అనేది వచ్చినప్పుడు దాన్ని ఎలా ఎదుర్కోవాలో తెలియదు. ఒక్కొక్కసారి చిన్న పిల్లల్ని చూడండి, అంటే ఎంత చెట్టుకి అంత గాలి అంటూ ఉంటాం కదా. చిన్నపిల్లలకు ఉన్న సమస్యలు వాళ్ళవి, యవనస్తులకు ఉండే సమస్యలు వాళ్ళవి, మనకుండే సమస్యలు మనవే. కాబట్టి మన సమస్యలను మనము ప్రతి విషయంలో కూడానండి చాలా జాగ్రత్తగా బేరీజు వేసుకుంటూ, మనము చాలా జాగ్రత్తగా నేర్చుకుంటూ, శ్రమలో దేవుడు నేర్పించే పాఠాలు అద్భుతంగా ఉంటాయి. వాటిని నేర్చుకున్నప్పుడు అండి నెక్స్ట్ శ్రమ అనేది వచ్చినప్పుడు కొంతమంది ఏం చేస్తారు అని అంటే, మళ్ళా శ్రమ వచ్చింది అని చెప్పి చాలా నీరసపడిపోతారు. కానీ నిజ క్రైస్తవుడు, సైనికుని వలె ఆలోచన చేసే వ్యక్తి, అదిగో అప్పుడు ఆ శ్రమ వచ్చినప్పుడు నా దేవుడు నన్ను ఇలా తప్పించారు, now also he is able to save me from this trial, మరలా ఈ సమస్య నుంచి కూడా తప్పించడానికి నా దేవుడు సమర్థుడు అని చెప్పి మనము తెలుసుకోవలసి ఉన్నాం. మొదటి తిమోతి పత్రిక రెండవ అధ్యాయము రెండవ తిమోతి పత్రిక రెండవ అధ్యాయము మూడవ వచనం చూసినట్లయితే అంటూ ఉన్నారు కదా, క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె నాతో కూడా శ్రమను అనుభవించుము. చూస్తారంటే సైనికులలో చెడ్డ సైనికులు కూడా ఉంటారనే కదా, అందుకని ఇక్కడ ఆ మాట అడ్జెక్టివ్ వాడుతూ ఉన్నారు. క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె పౌలు గారితో కూడా మనం అంటండి శ్రమను అనుభవించాలి. ఇక్కడ గ్రీకులో కొన్ని మాటలు వాడబడుతూ వచ్చాయి. వాటి యొక్క అర్థాన్ని చూసినట్లయితే ఏ ఆలోచనతో ఇక్కడ పౌలు గారు ఈ మాట మనకు తెలియచేస్తూ ఉన్నారు అనేది అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ సోల్జర్ అనే మాటకి అర్థం చూసినట్లయితే ఇక్కడ వారియర్ అంటే యుద్ధ వీరుడు, thank you, యుద్ధ వీరుడు. అట్లాగే one who saves in an army అంటే పెద్ద సైన్య సమూహములో ఉంటూ శత్రువులతో పోరాడుతూ వారందరినీ కూడా సంరక్షించేవాడు, రక్షించేవాడు, శత్రువుల చేతిలో నుంచి కాపాడేవాడు అనేది అర్థం. అంటే ఇప్పుడు మనల్ని మనం కాపాడుకోకుండా ఇతరులను మనం ఎలా కాపాడుతాం? శ్రమ వచ్చినప్పుడు అందులో దేవుడు నేర్పించే పాఠాన్ని మనం నేర్చుకోకుండా ఇతరులకు నువ్వు అలా ఉండాలి, ఇలా ఉండాలి అని మనము ఎలా చెప్పగలుగుతాం? అందుకే మొట్టమొదటిగానండి మనము శ్రమ అనుభవిస్తూ దేవుడు నేర్పించే పాఠాలు మనము నేర్చుకోవలసిన వారమై ఉన్నాం. అందుకని గ్రీకు భాషలో వాడబడిన మాటకు అర్థం ఏంటంటే to endure suffering together or to share in hardships. అంటే తెలుగులో దాని అర్థం ఏంటంటే శ్రమలలో నుంచి మనం సహించుకోవడం నేర్చుకోవాలట, కలిసి సహించుకోవాలట. లేదు అనంటే కష్టాలలో మనం ఒకరితో ఒకరు పాలు పంపులు పంచుకోవాలట. ఈ రెండు అనేది మనం కలిగి ఉన్నప్పుడు తప్పనిసరిగా ఆ శ్రమలో గుండా మనం ఎలా ప్రయాణం చేయాలో, ఎలా కలిసిమెలిసి అడుగులు ముందుకు వేయాలో అనేది మనం తెలుసుకోవాలి. సహజంగా కుటుంబ వాతావరణాన్ని మనం తీసుకున్నట్లయితే సహజంగా we all belong to somehow the other way one family. మనందరికీ కుటుంబాలు ఉన్నాయి. కుటుంబంలో మొత్తం నలుగురు, ఐదుగురు, ఒక ఆరుగురు, 10 మంది, ఎంతమంది అయినా ఉండొచ్చు. ఉన్నప్పుడు ఏదైనా ఒక శ్రమ వచ్చిందనుకోండి, ఆ శ్రమ అనేది వచ్చినప్పుడు ఏం చేయాలి ఆలోచించండి. ఇగో నీ వల్లనే శ్రమ వచ్చింది, నీ వల్లనే శ్రమ వచ్చింది అని చెప్పి నలుగురు కూడా కూర్చుని ఒకరినొకరు పాయింట్అవుట్ చేసుకుంటూ ఉంటే సమస్య అక్కడే ఉంటుంది, మన మధ్య గ్యాప్ పెరిగిపోతుంది. అలా కాకుండా అసలు ఆ సమస్య అనేది ఎక్కడ ప్రారంభమైంది, ఎలా వచ్చింది, వచ్చేసింది, అది ఎట్టాగో వెళ్ళదు. వచ్చిన ఆ సమస్యని ఇప్పుడు ఎలా జయించాలి అది ఆలోచన చెయ్యండి. నేను కొన్ని కుటుంబాల్లోనూ కొంతమంది మధ్య చూస్తూ ఉంటాను, ఆ శ్రమ అనేది వచ్చినప్పుడు దాని గురించి లాగి పీకి లాగి పీకి ఓ మాట్లాడేసుకుని గొడవాడేసుకుని కొట్టుకుని పొడుచుకునేదాకా వెళ్ళిపోతారు. ఇప్పుడు ఒక సమస్యని జయించడానికి బదులుగా మరి 10 సమస్యలు మనం తెచ్చుకునే వాళ్ళం అవుతూ ఉన్నాం కదా. కాదండి, కలసిమెలిసి మనము ఈ పోరాటాన్ని జరిగించాలి. కలసిమెలిసి మనందరము కూడా ఈ కష్ట సమయంలో ఐక్యతగా మనము నిలబడినట్లయితే దానిని మనము ఏమైనప్పటికీ కూడా మనము జయించగలిగిన వారం అవుతాం. అందుకని ఇక్కడ పౌలు కూడా వీళ్ళతో మాట్లాడుతూ ఉన్నారు, తన అనుచరులతో శిష్యులతో మాట్లాడుతూ చాలా ప్రోత్సహిస్తూ ఉన్నారు. క్రీస్తు యేసు యొక్క సైనికుల వలె మనం ఉండాలి అని అంటే మొట్టమొదటిగానండి శత్రువు యొక్క సామర్థ్యాన్ని మనం తెలుసుకోవాలి. అంతేకాదు, ఆ సామర్థ్యము అనేది తెలుసుకున్నప్పుడు దానికి తగిన బలము అనేది మనలో ఎక్కడ ఉందో కూడా మనము తెలుసుకొని మనం ముందుకు కొనసాగుతూ ఉంటే అక్కడ నిజముగా విజయము అనేది మనదే అవుతుంది. అందుకని క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుల వలె endure hardship as a good soldier of Jesus Christ. మనందరము కూడానండి క్రీస్తు యేసు యొక్క మంచి సైనికులం. మరి మంచి సైనికులు ఎలా ఉంటారు, ఏం చేస్తారు అనేది చూసినట్లయితే మొట్టమొదటిగా వారు సహించుకుంటారు. ఎందుకంటే సైనికుడు సహించుకోకుండానండి ఏమీ చేయలేరు. అందుకని వాళ్ళకి ఇచ్చే ట్రైనింగ్ కూడానండి చాలా కఠినంగా ఉంటుంది. ఎంత ఎముకలు కొరికే చలిలోనైనా సరే వాళ్ళు ఉదయకాలం 4 గంటలకి లేవాలంటే లేవాల్సిందే, వాళ్ళు ఎక్సర్సైజ్ చేయాల్సిందని చేయాల్సిందే. ఈవెన్ ముళ్ళ లాంటి కంపలను దాటుకుంటూ వాళ్ళు ముందుకు వెళ్ళాలి. రకరకాల ట్రైనింగ్లు అవి ఒక్కసారి ఇంత 1 minute video చూస్తేనే అమ్మ బాబోయ్ ఈ ట్రైనింగ్ మనకొద్దండి బాబోయ్ అని చెప్పేసి అంటూ ఉంటారు. పెద్ద పాస్టర్ గారు మోస్ చౌదరి గారు అంటారు కదా బైబిల్ కాలేజ్ ట్రైనింగ్ని, మీకు మిలిటరీ డిసిప్లిన్ అవసరం అయ్యా, లేకపోతే మీరు బయటికి వెళ్ళి సంఘాలను ఏమి నడిపిస్తారు అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. నిజమేనండి, సంఘ పరిచర్య, దేవుని పరిచర్య, ప్రజల మధ్య జరిగించే పరిచర్య ఇది ఆషామాషి కాదు. మొట్టమొదటిగా ఒక వ్యక్తి ఒక మంచి సైనికుని వలె మిలిటరీ క్రమశిక్షణ అనేది కలిగినప్పుడు తను సహించుకోవడం నేర్చుకుంటాడు. ఒక్కొక్కసారి మేము మా విద్యార్థులకి పనిష్మెంట్లు ఇస్తాం. ఆ పనిష్మెంట్ అనేది ఇచ్చినప్పుడు పాపం అందులో తప్పు చేయని వాళ్ళు కూడా పనిష్మెంట్ పడిపోతుంది అనమాట. సో అందరికీ కలిపి క్యాంపస్ డ్యూటీ అంటాం. సో ఒక్కొక్కసారి ఇదిగో పలానా విద్యార్థి తప్పు చేశారు, ఆ విద్యార్థిని మీరు క్లాస్లో కన్నా అనుమతిస్తే మీ అందరికీ కూడా పనిష్మెంట్ ఉంటుంది అని అంటే అప్పుడు అందరూ కూడా చాలా అలర్ట్గా ఉంటారు. అంటే అక్కడ నేర్పించడం అనేది ఏంటండి, తప్పు చేసినప్పుడు ఎలా దాటుకుని తిరగాల అనేది కాదు, ఆ తప్పు చెయ్యకుండా మనము ఎలా నిలబడాలా అనేది తెలుసుకుంటేనే రేపు సంఘములో కూడానండి విశ్వాసులు కూడా ఏ విధమైన తప్పిదాలు చేయకుండా దేవుని యొక్క వాక్యానుసారముగా మనము ప్రజలను కట్టగలుగుతాం. అందుకని ఇక్కడ పౌలు గారు కూడానండి తిమోతికి, యవ్వనస్తుడైన తిమోతికి అక్కడ ఎఫెసు సంఘాన్ని కాపరిగా బాధ్యతలు అప్పగిస్తూ ఇదిగో ఈ పత్రికలో అదే తెలియచేస్తూ ఉన్నారు. మళ్ళా మనం చూసినట్లయితే యాకోబు పత్రిక 1వ అధ్యాయము 2 నుంచి 4 వచనాలు చూసినట్లయితే అక్కడ యాకోబు అంటూ ఉన్నారు కదా, నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలో పడునప్పుడు అది మహానందమని ఎంచుకోవాలట. సంతోషం కాదు, ఆనందం కాదు, మహా ఆనందము. ఏదండి, మనకి కోటి రూపాయల లాటరీ వస్తే, లేదు మన బిజినెస్ 100 రూపాయలతో స్టార్ట్ చేస్తే ఒక 100 లక్షల లాభం సంపాదిస్తే అప్పుడు కాదట. మన జీవితంలోనంటండి మనకి శ్రమలు అనేవి వచ్చినప్పుడు మన రకరకాలైన శోధనలలో గుండా మనం ప్రయాణము చేస్తూ ఉన్నప్పుడు వాటిని మనము మహా ఆనందముగా మనము ఎంచుకోవలసిన వారమై ఉన్నాం. అదే అక్కడ తెలియచేస్తున్నారు. మొట్టమొదటిగా సైనికుడు సహించుకోవాలి. రెండవదిగానండి సైనికుడు తన దృష్టిని కేంద్రీకరించాలి. అది కేంద్రీకరించకుండా మనము ఒక రైట్ సోల్జర్గా, ఒక గుడ్ సోల్జర్గా మనము ముందుకు కొనసాగలేం. అందుకని రెండవ తిమోతి పత్రిక 2వ అధ్యాయము 4వ వచనంలో అంటూ ఉన్నారు కదా, మన ఫోకస్ అనే దాని గురించి మాట్లాడుతూ, సైనికుడెవడును యుద్ధమునకు పోవునప్పుడు తన్ను దండులో చేర్చుకొనిన వారిని సంతోషపెట్టవలెనని ఈ జీవన వ్యాపారములో చిక్కుకొనడు అని మాట్లాడుతూ ఉన్నారు. అంటే మనం మన జీవితాల్లోనండి సహజంగా మనుషులుగా మన చుట్టూ ఉన్న వారిని సంతోషపెట్టడానికి ప్రయత్నం చేస్తాం. అదే ఒక ఆఫీసుని తీసుకున్నాం అనుకోండి, ఆఫీసుని సంతోషపెట్టడానికి కిందన్న సబార్డినేట్స్ చేయని ప్రయత్నం అంటూ ఉండదు ఎక్కడ చూసినప్పటికీ కూడా. కానీ గమనించండి, ఎప్పటికీ కూడా మనం మనుషుల్ని సంతోషపెట్టడానికి ప్రయత్నం చేస్తే జీవితాంతం మనం ప్రయత్నం చేసినా మన ప్రయత్నం ఫలించదు. కానీ సింపుల్ టెక్నిక్, మొట్టమొదటిగా ఎప్పుడైతే మనము మన దేవునిని మన రక్షకుని సంతోషపెట్టడానికి మనం ప్రయత్నం చేస్తామో అక్కడ దాగి ఉంటుంది అసలైన సీక్రెట్. ఎందుకంటే దేవుని సంతోషపెట్టి దేవునికి నచ్చే విధంగా నడుచుకుంటూ ఉంటే ఆటోమేటిక్గా ప్రజల ఫేవర్ కూడా అంటే మన మీద అలాగే నిలిచి ఉంటుందట. అందుకని మన దృష్టిని ఎప్పటికీ కూడా దేవుని వైపే మనం పెట్టుకుని మనము ముందుకు కొనసాగాలి. అందుకని ఇక్కడ అంటున్న సైనికుడు ఎప్పుడు కూడా యుద్ధానికి వెళ్ళే సమయంలో తన తోటి వారిని సంతోషపెట్టడానికి ప్రయత్నం చేస్తే అక్కడ అపజయము అనేది ఆ వ్యక్తికి లభిస్తుంది. కాబట్టి అటువంటి వాటిలో మనం చిక్కుకొనకుండా మనం మన జీవితాల్లో యేసు మీద మన దృష్టిని కేంద్రీకరించి మనం ముందుకు కొనసాగాలి. అదే కదా మనకు హెబ్రీ పత్రిక 12వ అధ్యాయము ఎంత గొప్ప సాక్షి సమూహము 1-2 వచనాలు ఉంటుంది. మేఘము వలె మనలను ఆవరించినందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టి ప్రతి పాపము నుంచి కూడా బయటికి వచ్చి ఈవెన్ యేసు వైపు చూచుచు మన ముందున్న పరుగు పందెములో మనం పరుగులెత్తాలి అంటారు కదా. ఆ ఓపికతో మనము పరుగు పెట్టాలండి. హల్లెలూయా. ఎందుకంటే మన దృష్టి అండి మన గోల్ నుంచి పక్కకు మాత్రం మరలించుకోవడానికి ఏ మాత్రము వీల్లేదు. అందుకని మత్తయి సువార్త 6వ అధ్యాయము 33వ వచనంలో కూడా అంటారు కదా, మొట్టమొదటిగా దేవుని నీతిని రాజ్యాన్ని మీరు వెతకండి, అప్పుడు అవన్నీ కూడా మీకు అనుగ్రహించబడతాయి. ఏది అనుగ్రహించబడతాయి? ఆ పై భాగంలో చెప్తూ వస్తారు, మీకు కావలసిన వస్త్రాల, గృహాల, ఆహారమా, మీకు ఏది కావాలి, ఇవన్నీ కూడా మీ సొంతం చేయబడతాయి. అయితే మొట్టమొదటిగా మీరు ఎవరిని సంతోషపెట్టాలి? దేవునిని సంతోషపెట్టడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే అది మన జీవితంలో ప్రథమ కర్తవ్యమై ఉండాలి. అంతేకాదు తర్వాత మరొక ఆలోచన, సైనికుని యొక్క విధేయత అనేది చాలా అవసరం. ఎందుకంటే సైనికుడండి తన మిలిటరీ రూల్స్ ప్రకారము అక్కడ ఏవైతే ఉన్నవో వాటి ప్రకారము తను విధేయత కలిగి ఉండాలి. అలా కాకుండా నేను నా ఇష్టం వచ్చినట్లుగా జీవిస్తాను, నువ్వెవరు చెప్పడానికి అని చెప్పేసి అన్నారనుకోండి, అంతే, మరలా అక్కడ వాళ్ళకి డిసిప్లిన్ యాక్షన్ ఉంటుంది. సో అట్లా కాకుండానండి, అంతే మనకి యోహాను సువార్త 14వ అధ్యాయము 15వ వచనంలో అంటారు కదా, మీరు నన్ను ప్రేమించిన యెడల నా ఆజ్ఞలను గైకొందురు. నిజమైన సైనికుడు ఎప్పుడు కూడానండి తన యజమాని యొక్క ఆజ్ఞలు గైకొంటూ దాని ప్రకారము తన జీవితాన్ని కొనసాగింప చేసుకుంటారు. అక్కడ ఆజ్ఞలను అనుసరించి నడుచుకుంటలో మనము విధేయత కలిగిన వారమై ఉండాలి. ఏ మాత్రం మనము అవిధేయత చూపినట్లయితే ఆ అవిధేయతకు కలిగిన ఫలితం ఏంటి అనంటే మనకు దేవుని యొక్క శిక్ష అనేది తప్పదు. దానికి ఉదాహరణ లోతు భార్య. దేవుడు ఆనాడు సొదొమ గొమొర్రా పట్టణం నాశనం చేసినప్పుడు ఒక కండిషన్ పంపించారా లేదా? ఆ పట్టణాన్ని నేను కాల్చివేయబోతూ ఉన్నాను, don't look back. ఏమన్నారంటే సింపుల్, నువ్వు వెనుతిరిగి చూడవద్దు. వెనుతిరిగి చూస్తే ఏమవుతుంది? నా ఇష్టం, ఎంతకాలం నన్ను కాపాడుతూ వచ్చింది కదా, దానికి ఏమవుతుందో పాపం, ఎంత పాపం, ఎంత శ్రద్ధో మన లోతమ్మ గారికి, లోతు భార్య గారికి. అంతే, తను కలిగిన శ్రద్ధ ఏం చేసేసిందండి? ఇక మళ్ళీ ప్రయాణం ఆపేసింది. ఇక మళ్ళీ లోతుగారు అమ్మ నా భార్య ఏమైంది, నా భార్య ఏమైంది అని అంటే పక్కన కనపడతల్లా, వెనక్కి తిరిగి చూద్దామంటే మాట గుర్తొస్తా ఉంది. ఒకవేళ లోతు గారు కూడా తిరిగారు అనుకోండి, ఏమై ఉండేది? ఆలోచించండి. అందుకని లోతు భార్యను జ్ఞాపకము చేసుకొనుడి ఒక్క మాటే ఉంది, దాన్ని ఇంకేం మాట్లాడాలా. ఒక్కసారి జ్ఞాపకం చేసుకుంటే అర్థమవుతుంది. మన జీవితాల్లో కూడా అవిధేయత ఒక్కొక్కసారి లోతు భార్యలాగానే కనపడుతూ ఉంటుంది. దేవుని మాట ఒకటి చెప్తుంది, మన కుటుంబ కట్టుబాట్లు మనకి కొన్ని చెప్తూ ఉన్నాయి, వాటన్నిటిని కూడా దాటుకుని ఇది చేస్తే ఏమవుతుంది అని మనం విర్రవీగామనుకోండి. అంతెందుకు, మన పిల్లలు ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నారు. ఎగ్జామ్స్ రాస్తున్న పిల్లలు ఈ క్వశ్చన్ నాకు చాలా కష్టంగా ఉంటుంది, ఏముందంటే చిన్న ముక్క పట్టుకెళ్తాను, పుస్తకం అంతా నేను పట్టుకెళ్తున్నానా ఏంటి అని చెప్పి చిన్న ముక్క ఎక్కడో చోట పెట్టుకుని పట్టుకెళ్తారు. ఏమవుతుంది చెప్పండి? చాలా జాగ్రత్తగానే రాస్తారు, చాలా జాగ్రత్త. లాస్ట్ ఒకే ఒక్క పదం ఉంది, అమ్మయ్య అయిపోతుంది అనుకున్న టైంలో వచ్చేసారు సార్ గారు, అన్నీ తీసుకున్నారు, గెట్ అవుట్ అన్నారు. ఏమైపోయిందండి? ఆలోచించండి. డిబార్. కొన్ని సంవత్సరాల పాటు మరలా నువ్వు ఈ ఎగ్జామ్ రాయడానికి, నీ విద్యా జీవితాన్ని కొనసాగించడానికి వీల్లేదు. అలాగే మనము కూడానండి చాలా సందర్భం నా ఇష్టం అని చెప్పేసి మనం జీవిస్తాము అని అంటే అస్సలు కుదరదు. లోతు భార్యలాగా వెనుతిరిగి చూసే జీవితాలనండి దేవుడు ఎన్నటికీ కూడా ఉపేక్షించడు, దేవుడు ఎన్నటికీ కూడా కొనసాగింపనీయడు. దేవుడు ఒక మాట చెప్పాడు అనంటే ఎవరికైనప్పటికీ కూడానండి ఆ మాట శాసనమే. కాబట్టి దేవుడు చెప్పిన మాట ప్రకారమే మనం జీవించాలి. అందుకని అలా జీవించకుండా ఎవరైతే ఉంటారో వారి జీవితాలు చిట్ట చివరికి ఉప్పు స్తంభాలుగా మారిపోతాయి, ఉపయోగకరము లేకుండా అయిపోతూ ఉంటాయి. ఈవెన్ కుటుంబాలతో సంబంధాలు అప్పటికప్పుడు తెగిపోయే స్థితిలో ఉంటాయి. అందుకని దేవుని ఆజ్ఞలను మనము అనుసరిస్తూ నడుచుకోవాలి. అబ్బా ఈ మాట ఆవిడికి భలే తగులుద్ది, అబ్బా ఈ మాట ఆవిడికి భలే సూట్ అయిపోద్దంట అనుకుంటూ ఉంటాం ఒక్కొక్కసారి కూర్చుని మనం. అంటే మరి మన సంగతి ఏంటి? మనము దేవుని సందులో కూర్చుంటూ దేవుని మాటలు వింటూ మన ఆలోచనలు ఎలా ఉంటాయి అంటే వాళ్ళకి సరిపోద్ది, వీళ్ళకి సరిపోద్ది, మరి మనకేం సరిపోతుందండి? ఆలోచించండి. ఏ మాటైనా సరే మొట్టమొదటిగా మన జీవితానికి మనం తీసుకుందాం, అది దేవుని దగ్గర నుంచి మనకి వస్తూ ఉన్న మాట. కాబట్టి దేవుని మాటలోనండి ఏ విధమైన అక్కడ పార్షియాలిటీ అనేది లేదు. ఒకరికి ఒకటి, మరొకరికి మరొకటి, అందరికీ కూడా ఒకే మాట ఒకే విధముగా అక్కడ పంచి పెట్టబడుతూ ఉంటుంది. అందుకని లోతు భార్యను జ్ఞాపకం చేసుకుని విధేయత కలిగిన వారమై దేవుడు చెప్పిన చిన్న మాట, చిన్న లెటర్కైనప్పటికీ కూడానండి మనం సంపూర్తి విధేయత అనేది మనం చూపినప్పుడు అక్కడ దేవుని యొక్క ఆశీర్వాదము అనేది మన సొంతము చేయబడుతుంది. అంతేకాదు, తర్వాతగా చూసినట్లయితే సోల్జర్స్ విక్టరీ. ఇక ఇవన్నీ చేసినప్పుడు విధేయత కలిగినప్పుడు, దేవుని యందు తన దృష్టి నిలిపినప్పుడు, దేవుని మీదే తన మనస్సు పెట్టుకున్నప్పుడు దేవుడు విజయాన్ని ఇవ్వకుండా ఉంటారా? సో మరి సైనికుని యొక్క విజయం గనక మనం చూసినట్లయితే 2వ తిమోతి పత్రిక 4వ అధ్యాయము 7వ వచనం మాట్లాడుతున్నారు కదా, I have fought the good fight, I have finished the race, I have kept the faith. మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసము కాపాడుకొంటిని. చూసారా? అదండి మన జీవితాలు ఒక మంచి సైనికుని వలె మనము మొట్టమొదటిగా ఉన్నట్లయితే శ్రమ పడుటలో దేవుడు నేర్పించే పాఠాలు నేర్చుకుంటూ మంచి సైనికుని వలె విధేయతతోనూ విశ్వాసముతోనూ అలాగే ఏకదృష్టి కలిగి గురి గమ్యము కలిగి ఉన్నప్పుడు గొప్ప విజయం అనేది మన జీవితాలను వరిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరము కూడానండి మన జీవితాలలో తప్పనిసరిగా మంచి సైనికుని వలె మనము రన్ the race పరిగెడదాం మన ముందున్న పరుగు పందెములో. సో శ్రమ పడుటలో దేవుడు నేర్పించే పాఠాలు నేర్చుకుందాం, మంచి సైనికుని వలె గొప్ప విజయాన్ని కలిగి మనం ముందు కొనసాగుదాం. అంతేకాదు రెండవదిగా చూసినట్లయితే ఇక్కడ అంటున్నారు కదా, మొదటి పేతురు పత్రిక 5వ అధ్యాయము 8వ వచనంలో నిబ్బరమైన బుద్ధి కలిగి మెలకువ కలిగి ఉండుడి. ఇదండి రెండవ మాటగా మనం క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె మనం పరుగులు పెట్టాలి, ముందుకు కొనసాగాలి అని అంటే తప్పనిసరిగా మనము నిబ్బరమైన బుద్ధి కలిగి ఉండాలి, మెలకువ కలిగి ఉండాలి. మనకు తెలుసు కదా, నిద్రపోతులు లేదా సోమరిపోతులు అక్కడ సైనికులుగా చేరడానికి అవకాశం లేదు, అసలు ఉండడానికి అర్హులే కాదు. అలాగే క్రీస్తు సైన్యములో కూడా మనము అనర్హులమే. సామెతల గ్రంథకర్త అనేక సందర్భాలలో సోమరిపోతుల దగ్గరకు దారిద్ర్యం అంటండి మెల్లిగా రాదట, పరుగెత్తుకుంటూ వచ్చి కూర్చుంటుందట. ఎలా వస్తుంది? అందుకని మనం చాలా చురుకుగా ఉండాలి, చాలా యాక్టివ్గా ఉండాలి. ఒక్కొక్కసారి కొంతమందిని చూడండి, మా శ్రీలక్ష్మక్క వాళ్ళ ఇంటికి ఒక మామగారు వస్తారు. ఆవిడ అసలు స్కెలిటనే, సగం వంగిపోయారు. కానీ ఆవిడ నడిచే నడక ముందు అసలు మనం ఎందుకు పనికి వస్తామండి, రయ్యి రయ్యిన రయ్యి రయ్యిన వస్తా ఉండి. మొన్న ఏంటి మామ ఇంక ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకోవచ్చు కానంటే ఆదివారం, ఎందుకమ్మా ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకోవడానికి వెళ్ళాను అనుకో, మా కోడలు వస్తుంది, మా కొడుకు వస్తాడు, నాకు పకోడీలు వేసి పెట్టమ్మా, నాకు బజ్జీలు వేసి పెట్టమ్మా అంటారు. ఏ నేను తేరగా కనపడుతున్నానా, నేను ఖాళీగా కూర్చుని వీళ్ళు చూడలేరమ్మా, అందుకని నేను ఇంటికే వెళ్ళను. ఇంటికి వెళ్తే నన్ను కూర్చొని ఇస్తారా పెడతారా? ఆలోచించండి. అంటే ఆ మామగారు అంత వయసులో కూడా ఆవిడ యాక్టివ్నెస్కి సీక్రెట్ ఏంటో అర్థం కాదు. కూరగాయలు అమ్ముతూ ఎక్కడ కూడా క్షణం కూడా ఖాళీగా కూర్చోరు దంపతులు ఇద్దరు కూడాను. చాలా సంతోషం అనిపిస్తూ ఉంటుంది నాకు. అది మేము హాల్లో కూర్చుని ఏసీ వేసుకుంటే పాపం మా అమ్మగారికి అనిపిస్తుందా లేదా, అబ్బా నాకు కూడా ఇటువంటి ఏసీ రూమ్ ఉంటే నేను కూడా నాకు నిన్నే అనిపించింది మా అమ్మగారిని చూసినప్పుడు. అదే ఒక్కొక్కసారి దేవుడు కొంతమందికి కొన్ని స్థితిగతులను ఏర్పాటు చేస్తారు, దానిలో గుండా మనం ప్రయాణం చేయవలసిందే. వాళ్ళకి ఇచ్చా ప్రభా ఏసీ రూమ్ నాకు ఇవ్వలేదని చెప్పేసి అనుకోవద్దు.
ఇచ్చిన వాళ్ళం సంతోషిద్దాం, లేని వారం ప్రభువుని అడిగి పొందుకుందాం. లేదు ప్రభు మనకు రేకుల షెడ్డే ఇచ్చారనుకోండి, అదే గొప్ప ప్యాలెస్ లాగా ప్రభువుని స్తుతిద్దాం. ఎందుకంటే అది దేవుని చేత మనకు అనుమతించబడింది, అనుగ్రహించబడింది. కాబట్టి మనం ప్రతి విషయంలో కూడా తృప్తి కలిగి మనం ఉండాలండి. అంతేగా ఉన్నదని పొంగిపోవడానికి లేదు, లేదని కృంగిపోవడానికి లేదు. అదే కదా ఇందాక అనిల్ గారు కూడా మాట్లాడుతూ వచ్చారు కీర్తనాకారు జీవితంలో నుంచి. మనం కూడా మన జీవితాల్లో ఏదైతే కలిగి ఉంటూ ఉన్నామో దానిని బట్టి తృప్తి కలిగి మన జీవితాన్ని కొనసాగింపు చేసుకుందాం. అయితే ఇక్కడ నిబ్బరమైన బుద్ధి కలిగి మనం మెలకుగా కలిగి ఉండాలి అని చెప్పేసి అక్కడ మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకంటే మరణించిన సైనికులు ఎలా ఉంటారండి ఆలోచించండి. ఇక తీసి పక్కన పారవేయడానికే తప్ప పని చేయడానికి పనికిరారు. అంటే సోమరితనము చిట్ట చివరికి దేనితో కంపేర్ చేసి మాట్లాడుతూ ఉన్నారు? మరణము, మరణ దశ. అందుకని క్రైస్తవుడు ఎప్పుడు కూడా మరణించిన వాడుగా ఉండడానికి వీల్లేదు. నిత్యము కూడా యాక్టివ్గా పరుగులు పెడుతూ అనేక మందిని పరుగులు పెట్టించేవారుగా ఇక్కడ ఉండాలండి. ఒకసారి ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇచ్చారు. ఎగ్జామ్స్ అయిన తర్వాత ప్రోగ్రెస్ రిపోర్ట్స్ వస్తాయి కదా. జాను మనం మీ నాన్నగారిని ఏం అడిగావు, 10th first class రావాలని చెప్పేసి ప్రయాసపడుతూ ఉన్నాను. అలాగే మన అనురాధ్ గారు బాబు అఖిల్ కూడా వాళ్ళు చాలా కష్టపడి బాగా చదివే ర్యాంక్ హోల్డర్స్ అనమాట. సో మన పిల్లలకి మనం ఆశ పెడతాం, నీకు కనుక ఫస్ట్ ర్యాంక్ వచ్చినట్లయితే నీకు పలానా గిఫ్ట్. సో ఆ రోజు ఆ బుడ్డోడు కూడా ప్రోగ్రెస్ రిపోర్ట్స్ ఇచ్చారు, మంచి పర్సంటేజ్ వచ్చింది. వాళ్ళ అమ్మకి చూపించాడు. అమ్మకి చూపిస్తే లాభం లేదు, వాగ్దానం చేసింది, ప్రామిస్ చేసింది డాడీ కదా. అందుకని డాడీ వచ్చే వరకు కనీసం కొంచెం అటు ఇటు అటు ఇటు తిరుగుతున్నాడు. ఆ తండ్రి రానే వచ్చారు. తల్లి అంటుంది, ఏమండి వాడు మీకోసమే ఎదురు చూస్తున్నాడు, ఏంట్రా అని అంటే, నాన్న నాకు చాలా మంచి మార్క్స్ వచ్చే క్లాస్ అందరిలోకెల్లా. ఓకే వెరీ గుడ్ నాన్న, కీప్ it up అని చెప్పి సో let's go out అన్నారు. ఎందుకంటే వాగ్దానం చేశాను, నీకు కనుక మంచి మార్క్స్ వస్తే నిన్ను బయటకు తీసుకుని వెళ్ళి whatever you ask I will give, I will buy and give you అని చెప్పేసి అన్నప్పుడు మొత్తం బయలుదేరి వెళ్తారు ఫ్యామిలీగా. వెళ్ళిన తర్వాత మొట్టమొదటికి ఒక చెప్పుల షాప్లోకి తీసుకెళ్తాడు. చెప్పుల షాప్లోకి తీసుకెళ్ళి ఒక మంచి చెప్పుల జత, మెత్తగా ఉండే చెప్పుల జత కొంటాడు. అవి తన సైజు చెప్పులు కాదు, ఒక పెద్ద వయసు వాళ్ళ చెప్పుల జత కొంటాడు. తర్వాత అదేంట్రా నీ సైజు వేరు కదా, అది ఎవరికి కొంటున్నావు అని అంటే అప్పుడు చెప్తాడు, నాన్న మా స్కూల్ బయట పల్లీలు అమ్ముకుంటూ ఒక మామగారు కూర్చుంటుంది, మామగారికి కాళ్ళకి చెప్పులు కూడా లేవు నాన్న, అందుకని నేను అనుకున్నాను నేను బాగా కష్టపడి చదువుకుని డాడీని హ్యాపీగా చేసి డాడీ చేత కొనిపించుకుందామని అనుకున్నాను, కొన్ని మా అమ్మగారికి ఇద్దామని. ఆ తర్వాత డాడీ మళ్ళా మా అమ్మగారు ఎండలో కూర్చుంటున్నారు, ఒక గొడుగు కూడా కొంటారా ప్లీజ్?
యాక్చువల్గా వాడు వయసుకి వాడికి ఏం కావాలో కొనుక్కునే వయసు, తన గురించి తన ఆలోచన చేసుకునే వయసు. అంత చిన్న వయసులోనే తన కుమారుడు ఇతరుల గురించి ఆలోచన చేస్తూ ఉంటే తల్లి తండ్రి మనసు ఉప్పొంగిపోయింది. అలాగే నాన్న అని చెప్పేసి గొడుగు కూడా కొనిచ్చి మరలా వాడికి ఏదైతే కావాలో అన్నీ కొనిచ్చిన తర్వాత పద మేము కూడా వస్తాం మీ స్కూల్ దగ్గరికి అని చెప్పేసి ఆ నెక్స్ట్ డే స్కూల్కి వెళ్తారు. సో మా అమ్మని చూసిన వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్తాడు. రా నాయనా అని చెప్పేసి ఎంతో ప్రేమగా పలకరిస్తూ ఉంటారు. ఇదిగో మా అమ్మ నీకు చెప్పులు తెచ్చాను అంటే ఆ చెప్పులు చూసిన వెంటనేనండి ఆ తల్లిగారు కళ్ళ వెంట కారిపోతూ ఉంటాయి.
మా address Maranatha Temple, Pathur Road, near DMart, Rams and Sneha Avenue Apartments, apartment number 513, Kunchanapalli, Guntur. మా ఫోన్ నంబర్స్ 9441308156 మరియు 6300502898.